హాయ్ అండి, ఎండాకాలంలో కూడా మందార పూలు పెద్ద సైజులో రావాలి, ఎక్కువ పువ్వులు అయితే పూయాలి, ఫ్లవరింగ్ బాగుండాలి, మొక్క గ్రోత్ బాగుండాలంటే కొన్ని టిప్స్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ హైబ్రిడ్ మందారాలండి. ఈ హైబ్రిడ్ మందారాలకి మనం కొంచెం కేర్ అయితే ఎక్కువ తీసుకోవాలి. దేశవాళీ మందారాల్లాగా అయితే కాదండి. ఇది కొంచెం కేర్ ఎక్కువ తీసుకోకపోతే మొక్క అయితే చనిపోతుంది. చాలా ఎక్కువ కేర్ అయితే తీసుకోవాలి, కానీ ఇవి ఎక్కువగా పువ్వులు అయితే పూస్తాయండి బాగా. హైబ్రిడ్ మందారాల్లో నా దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉన్నదండి. ఇవి రోజు ఎక్కువగా అలా పూస్తూనే ఉంటాయి పువ్వులు. ఎప్పుడు కూడా నేను వీడియోస్లో అయితే పెడుతూ ఉంటాను కదా, ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తుంటాను, ఇవన్నీ కూడా మీకు ప్రతి వీడియోలోని కూడా మీకు చెప్తూ ఉంటాను. వీటి సాయిల్ మిక్స్ అయితే మనం కరెక్ట్గా ఉండాలండి. ఎక్కువ మనం మందారాలు పెట్టేటప్పుడు మట్టి లూజ్గా ఉండాలండి, ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా మట్టి ఇలాగైతే ఉండాలండి. ఎప్పుడు చూసినా సరే మనం వాటర్ వేసిన టైంలోని మట్టిని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. మనం ఏమాత్రం ముద్దగా ఉన్నా మొక్క అయితే బిగుసుకుపోయి వేర్లు అయితే కుళ్ళిపోతాయండి. ఇటువంటి కేర్ అయితే తీసుకుంటూ ఉండాలి. ముందు మట్టి మిశ్రమం బాగోవాలి. మన గ్రోత్ బాగుండాలంటే మొక్కకు మట్టి మిశ్రమం బాగుంటేనే మొక్క ఇది చిన్న కుండీలో కూడా గ్రోత్ అది బాగుండి ఎక్కువ పూలైతే వస్తాయండి. ఈ హైబ్రిడ్ మందారాలకి మామూలు మందారాల కాదండి, మరీ ఎక్కువైతే ఓవర్ ఎండ అయితే ఉండకూడదండి. 3 to 4 hours ఎండ అయితే ఉంటే సరిపోతుంది. మనం ఈ కాలంలో అయితే ఇప్పుడు మార్చి కాబట్టి పర్వాలేదు. ఏప్రిల్ అవి స్టార్ట్ అయిందనుకోండి, ఈ మొక్కలకి మరీ ఎక్కువ ఎండ తగలకుండా కొంచెం పెద్ద మొక్కల కింద షేడ్ ఏరియాస్ ఉంటాయి కదా, వాటి కింద అయితే పెట్టుకుంటే ఆ వేడైతే సరిపోతుంది. ఇది ఎక్కువ నర్సరీల్లోని పెంచుతారు కాబట్టి దానివల్ల అవి ఎక్కువ ఎండను తట్టుకోలేవు. దేశవాళీ మందారాలు అయితే మనకి ఎండ ఎంతైనా తట్టుకోగలవు, కానీ దీనికైతే మటుకు మనకి సన్ రైజ్ మరీ ఎక్కువ అయితే ఉండకూడదండి. మందార మొక్కల్లో వచ్చి ఎక్కువ ప్రాబ్లము మొగ్గ రాలిపోవడము, ఆకులు పండిపోవడము, డల్గా అయిపోవడము, మిల్లీ బగ్స్ అవి అటాక్ అయిపోవడము అవి అవుతుంటాయి. ఈ కాండానికి పట్టే పెస్ట్ కూడా దీనికి మొక్క అంతా ఎదగనివ్వకుండా చూసారు కదా, ఈ కాళ్ళన్నీ కూడా గట్టిగా పట్టేసి ఉంటాయి. ఇలా కాకుండా మనం వారానికి ఒకసారి మనం అలా కాకుండా రోజు కూడా మీరు మొక్కలకు నీళ్ళు వేస్తుంటారు కదా, అలాంటప్పుడు ప్రతి మొక్కని చెక్ చేసుకుంటూ ఉండండి. మందార మొక్కలకు మటుకు అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమాత్రం మనం అశ్రద్ధ చేసామనుకోండి, మందార మొక్కలకి పెస్ట్ అటాక్ అయ్యి మొత్తం మొక్క అంతా స్ప్రెడ్ అయిపోతుంది. మనం ఎంత కేర్ తీసుకున్నా కొంచెం కష్టమైతే అవుతుందండి మొక్క కేర్ తీసుకునేటప్పుడు. ఏదైనా పెస్ట్ అటాక్ అయినప్పుడు దీనికి నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ అవన్నీ ఏవైనా సరే ఆర్గానిక్ పద్ధతిలో ఉంటాయి కదా, అవన్నీ వారానికి ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఉండండి. ఉన్నా లేకపోయినా సరే మనం వాటరింగ్ చేసేటప్పుడు మటుకు మొక్కను ఎప్పుడు కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. నేను అన్ని మొక్కలు కూడా ఇలా చెక్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ సింపుల్గా ఉన్నదనుకోండి, చేతితో అయితే మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది. మొక్కను పెట్టుకునేటప్పుడు మటుకు ఈ సైజు కుండి 12 ఇంచెస్ సైజు కుండీ అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ పెద్దగా పెట్టుకోవాల్సిన వాళ్ళు ఇవి ఒక 3 ఇంచెస్ వరకు ఎదుగుతుంది మనకి మందార మొక్కలు అవి కూడా హైబ్రిడ్వి. దేశవాళీవి అయితే చాలా హైట్ అయితే ఎదిగిపోతుంటాయి. ఇవి బాన్సాయి టైపు మనకి మందారాలు కాబట్టి మనకి ఈ పాట్ సైజ్ అయితే మనకి సరిపోతుంది.
వీటికి మటుకు కంపల్సరీగా వారానికి 2 సార్లు కంపల్సరీ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండాలండి. పెస్ట్ అటాక్ అవ్వకుండా మొక్క గ్రోత్ బాగుండడానికి. వీటికి చూసారు కదా, ఇవన్నీ ఇవ్వడం వల్ల మొక్క అంతా కూడా మొగ్గ అది వస్తుందండి. ఇంత ఎండల్లో కూడా మొక్క బాగా చిగురది వచ్చి ఎక్కువ పూలు అయితే పోస్తాయండి. ఇటువంటి కేర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తానండి. దీనికి వెల్లుల్లి ద్రావణం అని ఇస్తానండి. దీనికి వెల్లుల్లి ద్రావణం మనకు ఒక వెల్లుల్లిపాయని తీసుకుని బాగా క్రష్ చేసుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. ఇవి ఆనియన్ పీల్స్ కూడా ఉంటాయి కదా, ఇవి కూడా అయితే వాటర్లో అయితే వేసుకోవాలి. అందులోకి కొన్ని ఆనియన్ పీల్స్ని కంపల్సరీగా వేసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా నేను ఆనియన్ పీల్స్ అయితే వేస్తూ ఉంటాను కదా, ఎందులో వేసినా సరే ఇవి నేను కంపల్సరీగా మిక్స్ చేసుకుంటూ ఉంటానండి. ఇందులోని పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల ఆనియన్స్లో వాటిలోని మనకి ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి అయితే ఉంటుంది. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మనకి ఇందులోని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ మొక్కకు కానీ లేదా వేర్లకు కానీ ఏమైనా ఉన్నదనుకోండి, చక్కగా పనిచేస్తుంది. ఇది ఫెర్టిలైజర్ కానీ పనిచేస్తుంది, పెస్టిసైడ్ కానీ పనిచేస్తుంది. ఇటువంటివి మనం నెలకు ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ ఇస్తూ ఉండండి. దీన్ని ఓవర్ నైట్ సోక్ చేసుకుని మనం మూత పెట్టి ఒక రోజంతా ఉంచాలి. టైం లేదనుకోండి ఒక 3 అవర్స్ నానితే సరిపోతుంది. చూసారు కదా, ఇది ఒక ఓవర్ నైట్ అయిన తర్వాత మనకి దీంట్లో ఉన్న పోషక విలువలన్నీ వాటర్లోకి అయితే వెళ్ళిపోతాయండి. ఇది 2 ట్రిప్పులు పనిచేస్తుంది, ఒక ట్రిప్పే కాకుండా దీని పవర్ ఇంకో ట్రిప్ కూడా మనం వాడుకోవచ్చు. ఈ ఫెర్టిలైజర్ ఎలాగ ఇవ్వాలని చెప్తానండి. ఇది లీటర్ వాటర్లో నేను సోక్ చేసుకున్నాను కదా, ఇది 2 లీటర్స్ వాటర్ అండి. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లము లేదండి. ఇందులో దీన్ని మిక్స్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వాలి. ఇలా వాటర్లో మిక్స్ చేసేసుకొని డైల్యూట్ చేసేసుకోవచ్చు. ఏ మొక్కైనా ఇవ్వచ్చండి, కనకాంబరాలు కానీ మందారాలు కానీ. ఏ మొక్కలో మీరు ఫెర్టిలైజర్స్ వారం వారం ఇస్తూ ఉంటారు కదా మార్చి మార్చి, ఇవి కూడా మనం యాడ్ చేసుకొని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు చక్కగా. ఈ ఫెర్టిలైజర్ ప్రతి మొక్కకు కూడా, మందారాలకే కదండి, గులాబీలకు, అన్ని మొక్కలకి, మీ దగ్గర ఉన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికి కూడా కొంచెం కొంచెంగా వారానికి ఒకసారి మార్చి మార్చి మీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొగ్గలు రాలిపోవడం, ఆకులు పండిపోవడం ఇలాంటివన్నీ ఏమీ జరగకుండా అన్నీ కూడా కాపాడుతుందండి. మనం ఇలాగే చూసి ప్రతి మొక్క కూడా ఫెర్టిలైజర్స్ ఏ టైంలో ఇవ్వాలి, ఎటువంటివి ఇవ్వాలి, ఎంత కేర్ తీసుకోవాలని మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మంచి మంచి కలర్స్, మంచి మంచి సైజుల్లోని ఇలా మనం కూడా పాటించినట్లయితే చక్కగా మనం చిన్న మన గార్డెన్లో కూడా మంచి మంచి ఫ్లవరింగ్ అయితే కోసుకోవచ్చు.